Welcome to Matrusri Educational Academy అండి. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వారు మనకి అడ్మిషన్ నోటిఫికేషన్ ఒకటి ఇచ్చారండి. ఇది మనకి applications are invited the candidates who passed intermediate ten plus two అండి. అలాగే candidates for admission into self supported engineering courses అండి. ఇది బీటెక్, అలాగే మనకి ఎంటెక్, డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్ ఉందండి. అలాగే ఇన్ సిఎస్సి అని, అలాగే data science, A I, cyber security for the academic year రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అండి. అంటే మనకి సెల్ఫ్ సపోర్టెడ్ కోర్స్ అండి. ఎవరైనా అమౌంట్ పే చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి సెల్ఫ్ కోర్సెస్ కింద మనకి బీటెక్, అలాగే dual degree programs in C S C అండి. అలాగే data science, A I, cyber security for the academic year రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి అడ్మిషన్ తీసుకుంటున్నారండి. దీనికి సంబంధించి information application available in website W W Nagarjuna university dot A C dot ఇన్లో మనకి మొత్తం డీటెయిల్స్ ఉంటాయండి. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే సెల్ఫ్ సపోర్టెడ్ అండి, కొద్దిగా అమౌంట్ పే చేయాలి దీనికి సెల్ఫ్ సపోర్టెడ్ కింద. ఇవి జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎవరైనా జాయిన్ అవ్వచ్చండి. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.